Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే సాయంత్రం పూట పిల్లలు వచ్చేసరికి ఏ ఒకటి స్నాక్స్ చేద్దామని చెప్పేసి గారెల పిండి అయితే మిక్సీ వేసి అప్పుడైతే తీసేస్తున్నాను గారెలకి వేద్దామని. మా అబ్బాయి అయితే వచ్చిండు, మా అమ్మాయి అయితే ఆరున్నరకి వచ్చేది. తను వచ్చేసరికి ఇప్పుడు గారెలు అయితే వేసేస్తే వేడివేడిగా వచ్చి తినిద్ది, అందుకని చెప్పేసి వేస్తున్నాను ఇప్పుడే. మా వాడే ఈడే తీసేది, అటు ఇటు ఒక పక్క నుంచి తీరంటే ఇంకో పక్క నుంచి తీస్తాడు. అసలుకి బాగా తీరంటే స్పీడ్ స్పీడ్ తీస్తాడు, లేదంటే నాకు కనపడట్లేదు ఎత్తులో ఉంది ఐదు అంటాడండి. మా నిజంగా మా గ్యాస్ బండ కొంచెం ఎత్తులో కట్టించారు, అంటే నా సైజు తగ్గట్టు కాకుండా మీడియం సైజు కాకుండా ఎత్తుగా కట్టించారు. నాకన్నా బాగా హైట్లో ఉండిద్ది మా బా గ్యాస్ బండ అయితే, అందుకని మా అబ్బాయికి కూడా బాగా ఎత్తు అనిపించిందండి పాపం. ఏం చేస్తాం, తప్పదు కదా ఇంకా కట్టుకున్నాక. మేమైతే అప్పుడు మామూలు కొలత లెక్కే కట్టుకున్నాం, ఇప్పుడైతే నాకు హైట్ తక్కువ అనిపిస్తుంది చూడండి, ఇంకొంచెం కిందకుంటే బాగుండేమో అనిపించింది. నేనైతే అలా చూసుకుంటూ వేసుకోవాలి. నేను గ్యాస్ బండ కట్టేటప్పుడే అడిగాను, కాకపోతే ఇంటి తగ్గట్టే కడతాము కిందకి కట్టమని చెప్పేసరికి ఇంక నేనేం చేయలేక వదిలేశాను. కానీ లక్ష్మక్క ఇక్కడ ఇల్లులు ఉంటాయి కదా చాలామంది ఇల్లులు, వాళ్ళ ఇల్లులు అన్నీ చూశాను, వాళ్ళకి బాగా కిందకు ఉంటాయి. అసలు వాళ్ళు అంత హైట్ ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా బాగా కిందకు ఉంటాయి, మోకాలు దాకే ఉంటాయి వాళ్ళ అయితే గ్యాస్ బండలు. అంటే ఇలా కౌంటర్ అంతా కిందకు ఉండిద్ది. నాలాగే ఇలా కష్టపడి అయితే చేసుకోరు వాళ్ళు, బాగా కనపడుతూ నీట్గా ఉంటాయి. నాకే మరీ హైట్ అనిపించింది, వాళ్ళంత హైట్ వాళ్ళకైతే బాగా సరిపోయేదేమో. కానీ ఇంకేం చేస్తాం, చే కట్టుకున్నాక ఇంక చేసేది ఏం లేదు. ఉండే కొంది ఎప్పుడైనా స్టూల్ వేసుకోవాలేమో. నేనైతే ఇంక గారెలే చేశాను. ఇంకేదో ఒకటి కూర చేద్దాం, ఉదయం చేసుకున్న కూర అయితే అయిపోయింది. ఉదయం క్యాలీఫ్లవర్ కూర అయితే వండానండి ఈరోజు. క్యాలీఫ్లవర్ కూర అయితే అయిపోయింది కదా అని చెప్పి సాయంత్రం ఏదో ఒకటి చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే చిక్కుడుగాయలు ఉన్నాయి. ఇంకా చిక్కుడుగాయలు ఈ టైంలో ఎందుకులే, రేపు ఉదయాన్నే స్కూల్కి క్యారేజీలో చేద్దామని చెప్పేసి వాటిని అయితే ఒలిసి పెట్టుకున్నాను. కొన్ని అయితే బాగాలేవు, కొన్ని బాగున్నాయి. బాగున్న వాటిలో విత్తనాలు తీసి పెట్టుకొని ఆ తొక్కులన్నీ తీసి పక్కన వేసాను. వాటిని అయితే రేపు ఉదయం వండుతాను. అంటే నైట్ పూట చిక్కుడుగా ఫ్రై ఎందుకులే, అంటే చిక్కుడుకాయ కూర నైట్ ఎందుకు, ఉదయాన్నే క్యారేజీలోకి బాగుండిద్ది అని చెప్పేసి అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే మా పిల్లలు బంగాళదుంప చేయమన్నారు. ఎప్పుడు బంగాళదుంప ఫ్రై ఉట్టిగా ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఈరోజు డిఫరెంట్గా బంగాళదుంపలతోటి తిరమాత అన్నం చేద్దామని బంగాళదుంపలు అయితే కోసేసుకున్నాను. వీటికి రెండు బంగాళదుంపలు ఉంటే చాలండి, ఎక్కువేం అవసరం లేదు. అంటే మనం ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నాం అనుకో, రెండు బంగాళదుంపలు సరిపోయిద్ది. ఇంకా ఎక్కువ ఉంటే నాలుగు బంగాళదుంపలు వేసుకోండి. మామూలుగా నాకు తెలిసి మా ఫ్యామిలీ అంతే ఉంటుంది, ఎవరి ఫ్యామిలీ అయినా. రెండు బంగాళదుంపలతో చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగా కుదిరిద్ది. మరి నాలుగంటే మరింత ఎక్కువ చేయాలి కాబట్టి అప్పుడు కుదరదు. ఇలా రెండు బంగాళదుంపలతో అయితే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇలా చేసుకోండి ఒకసారి, నిజంగా బాగుండిద్ది. బాగా బంగాళదుంపల్ని దాని తోలు తీసేసాక నీట్గా మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలు అయితే ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా కోసేసుకోండి.
తిరగమాత అన్నం వేసుకోవడానికి ఇవి స్నా ఇవి సరిపోతాయి. అంటే మరీ ఎక్కువ తీసుకుంటే మరీ ఎక్కువ చేయలేం కదా, అందుకని నేనైతే ముక్కల్లా కోసుకున్నాను కదా. ఎప్పుడు బంగాళదుంప ఫ్రై ఒకే రకం కాకుండా ఇలా చేసుకోండి డిఫరెంట్గా, చాలా బాగుండిద్ది. తిరగమాత అన్నం అంటే మనం ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం చూడు, ఫ్రైడ్ రైస్ ఎప్పుడు ఒకే రకం కాకుండా ఆనియన్స్ వేసి దాంట్లో కోడిగుడ్లు వేసి ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా ఎప్పుడు, అలా కాకుండా ఇలా చేసుకుని తినండి ఒకసారి డిఫరెంట్గా, చాలా బాగుండిద్ది. ఉట్టి ఆయిల్ అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్ది. ఆయిల్లో మనం కోసుకున్న ముక్కల్ని ఇలా వేపుకోవాలి, అతుక్కోకుండా నీట్గా విడివిడిగా ఉండేటట్టుగానే వేపుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఇలా విడివిడిగా వస్తాయండి, ఆయిల్ తక్కువ వేసుకుంటే ముద్ద అయిపోయిద్ది. అలా కంటిన్యూస్ కలపకండి, ఒకసారి కలిదిప్పి పక్కన ఒక పావు గంట సిమ్లో పెట్టేసేయండి. తర్వాత వాటికి అవే విడివిడిగా వస్తాయి, తర్వాత వేగేసరికి బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. అవి వేగేలోపు నేను పాలు కాబెడదామని చెప్పేసి పాలు అయితే కాబెడుతున్నాను. ఇవి తోడుకండి పెరుగుకి, సిమ్లో పెడితే అవే పొంగు వస్తాయి. ఇది వేగేలోపు చూడండి లైట్గా వేగినాయి కదా. ఇలా కాకుండా ఇంకా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి, బాగా బాగా కరకరలాడేటట్టు వేపుకోవాలి. అంటే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఆయిల్ కాదు, మరీ తక్కువ ఆయిల్ కాదు, మీడియంగా ఇలా వేసుకొని నీడలో చూపించిన విధంగా ఇలా బాగా ఫ్రై అయ్యాక వాటిని తీసి పక్కన వేసుకోవాలి. ఇంకా దాంట్లోనే మనం వేయకూడదు, అందుకని ఇవన్నీ డీప్ ఫ్రై చేశాక పక్కన ఒక ప్లేట్లో తీసుకొని అదే ఆయిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. తిరగమాత గింజలు ఏం అవసరం లేదు, కావాలంటే వేసుకోండి. ఫ్రైడ్ రైస్ కదా, తిరగమాత గింజలు ఏం అవసరం లేదు, ఆ ఫ్లేవర్ వేరుగా ఉండిద్ది. అందుకని చెప్పేసి నేనైతే వేయట్లేదు, కావాలంటే మీరు వేసేసుకోండి. నేనైతే ఉల్లిపాయలు ఒక్కటే వేస్తున్నాను, మీరు కావాలంటే పచ్చిమిరకాయలు, క్యారెట్ తుడుము ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. కాకపోతే అవన్నీ కన్నా కూడా జస్ట్ ఇలా అంటే మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు రెండు బంగాళదుంపలు ఉంటే ఇంటి ఫ్యామిలీ మొత్తానికి రెండు బంగాళదుంపలు సరిపోదు కాబట్టి అప్పుడు ఇలా చేసుకోండి. పిల్లలకి అప్పుడప్పుడు బాక్సుల్లో కూడా, లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా పెట్టండి. ఒక్క బాక్స్ తినే పిల్లలు రెండు బాక్సులు అయితే తినేస్తారు, నిజంగా అంత టేస్ట్గా ఉండిద్ది. ఇలా ఫ్రై అయినాక దాంట్లోకి మనం ధనియాలు, కొబ్బరి, చిన్నులపాయి, అల్లం మూడు నాలుగు మిక్సీ వేసిన ఒక ముద్దనైతే వేసి దాని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. తర్వాత దాంట్లోకి మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం ఉప్పు, కొంచెం కారం, అంటే మనం ఎంత తినగలుగుతామో కారం ఆ కారం అయితే వేసుకోండి. నేనైతే మసాలా కారం వేయట్లేదు, గొడ్డు కారమే వేసుకున్నాను. గొడ్డు కారమే టేస్ట్ బాగుండిద్ది, ఎందుకంటే ఆల్రెడీ నేను మసాలా ముద్ద వేసాను కదా, అందుకని మళ్ళీ మసాలా వేస్తే మళ్ళీ మసాలా మసాలా టేస్ట్ అదో రకంగా ఉండిద్ది. అందుకని చెప్పేసి నేనైతే గొడ్డు కారం వేసుకున్నాను. మీరు కావాలంటే మామూలు కారమే వేసుకోవచ్చు, అంటే కొబ్బరి కారం వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా ధనియాలు వాటిల్లో కారం వేయలే కదా, మీరు కారం దాంట్లో వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇలా చేసి చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. అప్పటికప్పుడు ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు.
పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా పెట్టవచ్చు. నిజంగా పిల్లలు ఒక బాక్స్ తినేవాళ్ళు రెండు బాక్సులు తింటారు, అంత టేస్ట్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసుకోండి. ఇలా మొత్తం పచ్చివాసన పోయినాక మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసి వాటన్నిటికి కూడా ఈ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి కలిదిప్పేసి మనం ముందుగానే అన్నం వండి పెట్టుకున్న అన్నం కానీ లేదా నైట్ మిగిలిపోయిన అన్నం ఏమైనా ఉంటుంది కదా, ఉదయాన్నే ఏం చేసుకోవచ్చు, సాయంత్రం ఏం చేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఆల్రెడీ వండి పెట్టిన అన్నం అయితే చేసుకున్నానండి నైటు. ఇది సాయంత్రం పూట కాబట్టి పిల్లలకి ఇష్టంగా తింటారని వండిన అన్నమే చేస్తున్నాను, అందరికి సరిపోయేటట్టుగా నలుగురికి. మనకి రెండు దా రెండు బంగాళదుంపలు విడిగా కూర చేస్తే నలుగురు సరిపోదు కదా, ఇలా చేసి చూడండి, నిజంగా నలుగురికి సరిపోయిద్ది. ఇలా మొత్తం అంటే ఆల్రెడీ మనం వేసుకున్న దాంట్లో అన్నం వేసి ఇలా మొత్తం అన్నం పట్టేటట్టుగా సిమ్లో పెట్టేసి, మళ్ళీ గ్యాస్ ఆపకూడదండి, సిమ్లోనే ఉంచి మొత్తం ఇలా కలిపేసుకోండి, అన్నిటి పట్టేటట్టు కలిపేసుకుని ఒక మంట అయితే తగలివ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుండిద్ది. అమ్మట దించేసుకొని పక్కన పెట్టి కలదిప్పుకోకండి, గ్యాస్ మీద పెట్టి ఇలా తిప్పేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా ఇది ఇలా ఉండగా ఆల్రెడీ పాలు అయితే పెట్టాం కదా, అవి కూడా పొంగు వచ్చేసాయి బాగా సిమ్లో పెడితే. వాటిని ఆపేసి నేనైతే పిల్లలకి ఇది పెట్టించాను. నిజంగా మా పిల్లలు అయితే భలే ఇష్టంగా తిన్నారు. మా ఆయన కూడా తిన్నాడు, నేను కూడా తిన్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నేను పగలు చేస్తే అంటే ఉదయం పూట చేస్తే పిల్లలు బాక్సుల్లోకే సరిపోయిద్ది, ఇంకా ఈయనైతే తినడు. అది నైట్ పూట కాబట్టి ఈయన కూడా తినేశాడు. నిజంగా అంత బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు ఏమీ లేనప్పుడు ఇలాంటివి చాలా ఉపయోగపడతాయి. నేనైతే ఎక్కువ చేసుకుంటుంటాను ఇలాంటి అన్నాలనైతే. మా పిల్లలు కూరలు పెద్ద తినరు, అందుకని చెప్పేసి ఇలా కలిపి పెడితే తినేస్తారు. అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేస్తాను. ఒక బంగాళదుంపే కాదు, మనకి ఏ కూరగాయైనా వాళ్ళు తినకపోతే ఇలా చేసి పెట్టండి, నిజంగా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.